నల్లని నీడలా వచ్చి ఎత్తుకెళ్దాం అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు నీ మొహం ఎలా ఎర్రగా మారుస్తాను.
చిన్న రామకృష్ణ, రా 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 రా.
అయ్యో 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 అయ్యో.
లేవండి, పదండి పదండి.
ఈ మూర్ఖుల వల్ల ఇంతే జరుగుతుంది. వాళ్ల నుండి తప్పించుకున్నావు, కానీ నా నుండి తప్పించుకోలేవు.
ఈ ముగ్గురిని నేను గుర్తుపట్టాను, కానీ నాలుగవది ఎవరు? సైనికులారా, మహారాజా, ఎవరైనా రండి. నాన్న ఎక్కడున్నారు? నన్ను కాపాడండి.
పండిత రామకృష్ణ,
నన్ను కొట్టేసింది, నన్ను మళ్ళీ కర్రతో కొట్టేసింది. నువ్వే ఆ పిల్లల దొంగవా అమ్మా? కొట్టద్దు కొట్టద్దు, పిల్లల దొంగ, పిల్లల దొంగ లోపల ఉంది, వెళ్ళాలి, రండి.
భూత ప్రేత నికట నహి ఆవే, మహావీర జబ్ నామ్ సునావే. ఓ, ఆమె దొంగ కదా, భూత ప్రేతం కాదు. నేను రెండవ వరుస చదవాల్సిందే అనుకుంటా. సంకట కటే నికట సపీడ జో సుమీరే హనుమత్ బలివీరా.
గురువుగారు, అవకాశాన్ని ఉపయోగించుకోండి.
అవును గురువర్యా,
అవును గురుగారు, ఇది ఎంతో ఉత్తమమైన అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
అవును గురువర్యా, అవును అవును. నేనేంటి, నేను మూర్ఖులాగా ఎందుకు చెప్తున్నాను? నేనే స్వయంగా గురువుని కదా. ఏ ఈ మూర్ఖులతో ఉండి ఉండి నేను కూడా మూర్ఖుడైపోయాను. ధన్యమణి, మనం ఎక్కడున్నాం? మరి పిల్లాడి దగ్గర ఎవరున్నారు?
అవును గురువుగారు, ఇంకెవరో ఉన్నారు.
పిల్లల దొంగ.
భజనీదేవి.
మళ్ళీ మొదలెట్టేశారా గురువు గారు భజనీదేవి భజనీదేవి అంటూ? ఈ మధ్య మీకు ఆ భజనీదేవి తప్ప ఇంకెవరూ గుర్తున్నట్టు లేరేంటి? ఇంత అంధకారం ఉన్నా కూడా మీకు మేము కనిపించటం లేదు, మాకు మీరు కనిపించటం లేదు. కానీ మీకు మాత్రం భజనీదేవి ఎలా కనిపిస్తుంది? భజనీదేవి లేదక్కడ.
నేనే అనవసరంగా భ్రమపడ్డాను. ఆమె భజనీదేవి కాదు, పిల్లల దొంగ.
గురువుగారు, ఊరికే మాట్లాడుతూ ఉండకుండా మౌనంగా ఉండండి. వెళ్ళి ఆ పిల్లల దొంగను పట్టుకోండి.
పండిత రామకృష్ణ, మనం జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి.
అమ్మా శారద, మీరిద్దరూ ఇక్కడే ద్వారం వద్ద ఉండండి. ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని వెళ్ళనివ్వకండి, పట్టేసుకోండి, సరేనా? మంత్రి గారు, మీరు మిగతా ముగ్గురు దొంగల్ని పట్టుకోండి. నేను ముఖ్యమైన దొంగ సంగతి చూస్తాను.
పండిత రామకృష్ణ, జాగ్రత్త. వారి వద్ద ఆయుధాలు కూడా ఉండొచ్చు. మనం రణనీతితో ముందుకు వెళ్ళిపోవాలి, తొందరపాటుతో కాదు. తెలివిగా కార్యాన్ని సాధించాలి.
హనుమాన్ చాలీసా పనిచేసింది.
చూడు, నువ్వు ఎవరైనా సరే అస్సలు కదలొద్దు, లేదంటే కత్తితో పొడి చేస్తాను.
పండిత రామకృష్ణ, మీ వద్ద అమ్మగారు లాఠీ ఉంది, కత్తి కాదు.
అయ్యో మంత్రి గారు, ఈ విషయం మీకు తెలుసండి, ఆవిడికి తెలియదు కదా. కదలొద్దు, అస్సలు కదలొద్దు చెప్తున్నాను, లేదంటే కత్తి దిగిపోతుంది.
గురుగారు, రామకృష్ణ పండితులు మనల్ని కూడా పొడి చేస్తారేమో.
నోర్మోయ్, నిశ్శబ్దంగా ఉండు.
గురుగారు, ఏమైనా చేయండి, ఏమైనా చేయండి, లేదంటే మనందరికీ ఇది ఆఖరి రోజు అవుతుంది గురువుగారు.
దొంగని మనం పట్టుకోవాలి. నెమ్మదిగా లేవండి.
మంత్రి గారు పట్టుకోండి.
అమ్మా,
పట్టుకున్నాను, పట్టుకున్నాను, నేను పట్టుకున్నాను, మీరు కూడా పట్టుకోండి.
చూడండి, పండిత రామకృష్ణను వదిలేయండి, లేదంటే ఇవాళ నా కత్తికి మీ మూడు తలలు తెగుతాయి. వెనక్కి వెళ్ళండి.
వెళ్ళిపోయాం.
రండి పండిత రామకృష్ణ, రండి.
మహామంత్రి గారు.
మహారాజా, మేము ఆ దొంగకి సాయం చేస్తున్న ఈ ముగ్గురిని కూడా పట్టుకున్నాం.
అద్భుతం మహామంత్రి గారు.
మొత్తానికి నన్ను కాపాడారు. కానీ మహారాజా, దొంగ అయితే పారిపోయింది. ఇప్పుడు మీరు పట్టుకున్నది గురుగారు అలాగే వారి ఇద్దరు శిష్యులను.
కోత్వాల్!
చెప్పండి మహారాజా.
వీళ్ళని వెంటనే ఎటువంటి కారాగారంలో పడేయాలంటే అక్కడ వీళ్ళకి తాగడానికి కేవలం నీళ్లు, అలాగే తినడానికి కేవలం గాలే ఉండాలి.
వద్దు వద్దు మహారాజా, మేము దొంగకి సేవకులం కాదు, మీ సేవకులం మహారాజా.
మేము దురదృష్టవశాత్తు వీరి సేవకులం.
అసంభవం! నిర్లజ్జ, నిర్బుద్ధి, నిర్ నిర్
మహారాజా, నిరాధారులు.
మూర్ఖుడా! నేను ఇటువంటి సేవకులను పెట్టుకోను. అదే వేషధారణలో స్త్రీలు అలాగే పురుషుల లాంటి స్వరం ఉన్నవాళ్ళని.
కానీ మహారాజా కానీ మహారాజా మీరే మమ్మల్ని పెట్టుకున్నారు మహారాజా. మీరే మమ్మల్ని ప్రేమతో పెంచారు, పోషించారు మహారాజా. ఇలా చూడండి మహారాజా, ఇలా చూడండి.
గురువర్యా,
గురువర్యా, మీరా?
గురువర్యా, మీరు ఇక్కడ ఈ వేషధారణలో?
పిల్లాన్ని దొంగిలించేందుకు మారు వేషం.
పిల్లాన్ని దొంగిలించేందుకు మారు వేషమా?
లేదు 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 లేదు, నేను అన్నదానికి అర్థం ఆ పిల్లాన్ని ఎత్తుకెళ్లే దొంగని పట్టుకోవడానికి వేషం అన్నమాట.
మరి పిల్లల దొంగ ఎక్కడా? ఇంతవరకు తననెందుకు పట్టుకోలేదు?
మేం పట్టుకున్నా మహారాజా, రామకృష్ణ పండితుణ్ణి.
కానీ నన్నెందుకు పట్టుకున్నారు? పిల్లల్ని ఎత్తుకెళ్లే దొంగని కదా పట్టుకోవాలి.
దీన్నే అంటారు దారుణమైన అబద్ధమని.
అవును మహారాజా, మేం తననే పట్టుకోబోయాం. కానీ ఈ రామకృష్ణ పండితుడు ఎక్కడి నుంచో వచ్చి మధ్యలో దూరాడు. ఇలా దూరాడో లేదో అంతే, అంతా గందరగోళమైంది. ఇక నా ఉపాయం అంతటినీ ఇతను విఫలం చేసేశాడు.
గురుదేవులు నిజంగానే అసత్యానికి పూజారి అనిపించుకున్నారు.
మహారాజా, ఒక్క నిమిషం గనక రామకృష్ణ రాకపోయి ఉండుంటే అప్పుడు ఆ దొంగ నా కౌగిట్లో ఉండేది.
కౌగిట్లోనా?
లేదు, నా చేతుల్లో ఉండేది. ఈ రామకృష్ణ పండితుడు సమస్యను పరిష్కరించకపోతే పరిష్కరించలేదు, కనీసం నాశనం చేయకపోతే ఆ దొంగ తప్పించుకునేది కాదు. మీ కారణంగానే, కేవలం మీ కారణంగానే.
కానీ నేను
అవును మహారాజా, నేను ముందే పండిత రామకృష్ణని రణనీతితో ముందుకు వెళ్ళమని చెప్పాను. చెప్పాను కదా మీకు, మీరు తొందరపాటుతో కాదు ఆలోచనతో ముందుకు వెళ్ళాలి అని. మహారాజా, గురువర్యులు నిజమే చెప్తున్నారు. పండిత రామకృష్ణ, మీరు సమస్యల్ని పరిష్కరించలేకపోతే కనీసం పెద్ద చేయకుండా ఉండొచ్చు కదా.
మంత్రి గారు, మీరు కూడానా?
పండిత రామకృష్ణ, మేము కూడా మీతో చెప్పాము, ఒకవేళ సమస్యను పరిష్కరించలేకపోతే కనీసం పెద్దది చెయ్యకండి అని. ఇప్పుడు దొంగ మీ చేతుల్లో నుండి తప్పించుకుంది కదా. మూర్ఖులు.
మిర్కులారా.
దొంగ తప్పించుకుంది, అంతా మీ కారణంగానే.
నా కారణంగానా? మరి మీరిద్దరూ ఏం చేశారు? నేను చెప్పాను కదా బయటికి ఎవరొచ్చినా వెళ్ళనివ్వద్దు, పట్టుకోండి అని.
ఆ మేం పట్టుకున్నాంగా.
ఏం పట్టుకున్నారు?
పండిత రామకృష్ణ, ఇటువంటి పట్టి ఇంతకు ముందు కూడా మీకు దొరికింది కదా?
ఇటువంటిది కాదు మంత్రి గారు, ఇదే దొరికింది. ఈ గుర్తు నేను ఏర్పరిచినదే. ఇలా చూడండి, ఇక్కడ విరిగిపోయి ఉంది కూడాను. దీన్ని నేను కావాలనే మందిరంలో పడేశాను. ఇది మళ్ళీ ఇక్కడ దొరకడం ఒక విషయాన్ని నిరూపిస్తుంది. ఒకవేళ భజనీదేవి దొంగ కాదు అంటే ఆమె దొంగతో చేతులు ఖచ్చితంగా కలిపారు అని. ఆవిడకు కూడా ఏదో చెడు ఉద్దేశం ఉంది. అదేమిటో మనం తెలుసుకోవాలి.
రామకృష్ణ పండితుల వారు, ఇప్పుడు ఉద్దేశం ఉందనుకుని ఏం లాభం? పిల్లలు మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి తిరిగి వచ్చేస్తున్నారు.
ఏమిటి మీరేమన్నారు?
నేను అది చెప్పడానికే వచ్చాను, కానీ ఇక్కడ ఇదంతా జరుగుతోంది. మాయమైన పిల్లలందరూ మళ్ళీ ఇళ్ళకి తిరిగి వస్తున్నారు. ఏ ఏ ఇంటికి తెల్లని వస్త్రాలు కట్టారో ఆ ఇళ్ళన్నింటికి పిల్లలు తిరిగి వచ్చేశారు.
ఏమన్నారు మీరు?
నేను ఇది చెప్పడానికే వచ్చాను.
ఆ తర్వాత
అంటే ఇక్కడ ఇదంతా జరుగుతోంది.
అయ్యో, ఆ తర్వాతండి.
అంటే ఏ ఏ ఇళ్లకు తెల్లని వస్త్రం కట్టుందో
ఆ ఇళ్లల్లో పిల్లలు తిరిగొచ్చేశారు.
ఏంటి? నాకేమీ అర్థం కాలేదు రామకృష్ణుల వారు.
మంత్రిగారు, ఖచ్చితంగా ఏదో సంబంధం ఉందనిపిస్తోంది.
ఎవరికి ఎటువంటి సంబంధం?
ఆ పచ్చ వస్త్రం మనకు ఎక్కడ కనిపించింది?
భజనీదేవి మందిరంలో.
అంటే ఇప్పుడు పరిశీలించడం కోసం మనం ఎక్కడికి వెళ్లాల్సి ఉంటుంది?
భజనీదేవి వద్దకు.
చాలా సంతోషం మంత్రి గారు, పదండి త్వరగా అక్కడికి వెళ్దాం.
పదండి.